హలో అండి, అందరికీ నమస్తే. రాత్రంతా పెట్టినా సరే గోరింటాకు అనేది ఎర్రగా పండట్లేదని ఫీల్ అవుతున్నారా? అయితే ఇదొక్కటి కలపండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. సో ఎక్కువ సమయం కూడా ఉంచుకోనక్కర్లేదండి. నైట్ అంతా గోరింటాకు అలాగే ఉంచి ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు గోరింటాకు చూసుకోవాలా అని ఆడవాళ్ళం చాలా ఆశపడుతూ ఉంటాం కదండి. గోరింటాకు అనేది చాలామందికి ఏంటంటే లైట్ ఆరెంజ్ కలర్లో, లైట్ ఎల్లో కలర్లో పండుతూ ఉంటుంది. రెండు చేతులకి గోరింటాకు ఎర్రగా పండాలని చెప్పి చాలా ఇష్టపడుతూ ఉంటాం కదండి. సో ఈసారికి ఈ విధంగా ట్రై చేయండి, ఎంత ఎర్రగా పండుతుందంటే మీరు అస్సలు నమ్మలేరు. తయారు చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. ఇది వచ్చేసి దాదాపుగా 15 రోజుల వరకు అస్సలు పోదు. ఇందులో మనం మిక్స్ చేసేవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఎలాంటి కెమికల్స్ని మిక్స్ చేయట్లేదు. మనం కెమికల్స్ ఉన్నటువంటి కోన్స్ తెచ్చుకొని హెల్త్కి, స్కిన్కి ప్రాబ్లమ్ తెచ్చుకునే కన్నా ఈ విధంగా న్యాచురల్గా తయారు చేసుకోవడం వల్ల ఎలాంటి స్కిన్కి ఎఫెక్ట్ ఉండదు, అదేవిధంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది వీడియో పూర్తిగా చూసేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం ఒక నిమ్మకాయ తీసుకోండి. సో ఈ విధంగా నిమ్మకాయ కాస్త వాడిపోయినా పర్లేదండి, ఫ్రెష్గా ఉండని అవసరం లేదు. నిమ్మకాయలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది. సో నిమ్మకాయ వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. సో ఇందులోనే కాస్తంత షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ ప్లేస్లో బెల్లమైనా తీసుకోవచ్చండి, పర్లేదు. సో ఈ విధంగా కాస్తంత షుగర్ని కూడా యాడ్ చేసిన తర్వాత గోరింటాకు మంచి రంగులో పండడానికి కోన్లలో సోంపు అనేది యూస్ చేస్తూ ఉంటారనమాట, కోన్స్ చాలా ఎర్రగా పండడానికి. సో కాస్తంత సోంపు తీసుకోండి, ఓకేనా. సోంపు లేకపోయినట్లయితే కాస్త జీలకర్ర తీసుకోండి, కాస్తంత చెక్క, దాల్చిన చెక్క మనం కర్రీస్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి, దాల్చిన చెక్క, అదేవిధంగా కాఫీ పౌడర్ తీసుకోండి. ఏదైనా పర్లేదండి, మనకు కాఫీ పౌడర్ ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. నేనైతే కాంటినెంటల్ తీసుకుంటున్నా, బ్రూ కానీ నెస్కేఫీ సన్ రైజ్ కానీ కాంటినెంటల్ కానీ, లేదు ఇది ఏమీ లేదంటే టీ పౌడర్ అయినా తీసుకోవచ్చు, ఓకేనా. సో ఇక ఇందులోనే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కుంకుమ. సో ఎర్రటి షేడ్ రావాలి అని అంటే కుంకుమ ఒక స్పూన్ వరకు వేసుకోండి, కాస్త ఎక్కువే వేసుకోండి. సో రెడ్ షేడ్ ఇష్టపడేటట్లయితే రెడ్ కలర్ కుంకుమ, కాస్త డార్క్ షేడ్ ఇష్టపడేటట్లయితే మెరూన్ రెడ్ కలర్ కుంకుమని మిక్స్ చేసుకొని ఇక ఇందులోనే ఈ మాత్రం వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో ఈ మాత్రం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇది బాగా మరగాలండి. మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసామో వాటిలో ఉన్నటువంటి సారం అంతా చక్కగా వాటర్కి రావాలి. సో నిమ్మకాయ పిండన అవసరం లేదండి, డైరెక్ట్గా ఈ విధంగా నిమ్మ చెక్కల్ని అలాగే వేసేయచ్చు. సో ఇది వరకు మన ఛానల్లో గోరింటాకు వీడియోస్ చాలా ఉన్నాయండి. చాలామంది ట్రై చేసి ఎర్రగా పండిందని చెప్పి కమెంట్ చేశారు, అదేవిధంగా వాళ్ళ పిల్లలకి కూడా పెట్టారంట. Thank you so much అండి. మీరు ఎప్పటికీ ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం. సో ఈ విధంగా మరిగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
సో పౌడర్ తోటి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆకు తీసుకుంటున్న పౌడర్ తోటి కూడా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. ఎలాగా ఏంటి అనేది కూడా నేను వీడియో కావాలంటే చేస్తానండి. గోరింటాకు పౌడర్ ఉంటుంది కదండి, పౌడర్ తోటి కూడా తయారు చేసుకోవచ్చు. సేమ్ ఇదే కలర్లోనే పండుతుంది. ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది నేను ఒక వీడియో చేస్తానండి, ఓకేనా. సో ఈ విధంగా లిక్విడ్ని స్ట్రెయిన్ చేసుకోవాలి టీ స్ట్రెయినర్ తోటి. ఇక గోరింటాకు తీసుకోవాలండి. ఆకు అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి, అలాంటప్పుడు మనం గోరింటాకు పౌడర్ తోటి కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసినటువంటి గోరింటాకుని హెయిర్ ప్యాక్ కూడా వేసుకోవచ్చండి. సో ఈ విధంగా గోరింటాకు తీసుకోవాలి. లేతగా ఉన్నటువంటి గోరింటాకు తీసుకోండి, మంచి రంగులో పండుతుంది, మరీ ముదిరిపోయినటువంటి గోరింటాకు కాకుండా. ఇక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీలో వేసుకున్న తర్వాత మనము ఉడికించిన దాంట్లో నిమ్మ చెక్కలు ఉన్నాయి కదండి, ఆ నిమ్మ చెక్కల్ని ఇందుట్లోకి వేసుకోవాలి. సో పిండొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇదే విధంగా నిమ్మ చెక్కల్ని అలాగే వేసేయచ్చండి. నేనైతే అలాగే వేసేస్తా. ఎలాగో మిక్సీకి వేసినప్పుడు ఇది మెత్తగా అవుతుంది కదా, ఇందుట్లోనే చూసుకొని వేసుకోండి లిక్విడ్ అనేది. లిక్విడ్ కన్సిస్టెన్సీ ఎక్కువైపోతే మనము గోరింటాకు పెట్టుకున్నప్పుడు జారుడుగా ఉంటుంది. సో ఈ విధంగా అంటే మరీ లూజ్గా ఉండొద్దండి, లిక్విడ్ అనేది కాస్త చూసుకొని యాడ్ చేసుకోండి. ఇక ఈ గోరింటాకులో మనం వెయ్యంగా మిగిలినటువంటి లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో ఇవాళ వచ్చేసి కాస్త డిఫరెంట్గా వేస్తున్నానండి. చేతి నిండుగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. డిజైన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు. ఇవాళ నేను డిజైన్ ఏం చూపించట్లేదండి. ఇది వచ్చేసి చాలా సింపుల్గానే ఉంటుంది. ఇది పెద్ద హెవీ డిజైన్ కాదండి, నార్మల్ జస్ట్ సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఒక ఫ్లవర్ టైప్లో ఉంటుంది, ఈజీగా వేసుకోవచ్చు డిజైన్స్ వేయడం రాని వాళ్ళు కూడా. సో ఇంకా మన మెహందీ వీడియోస్లో నేను డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తానండి. కొన్ని వందల రకాల్లో గోరింటాకు వీడియోస్ అయితే ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా నేను చూపిస్తూనే ఉంటా. ఇంకా మన ఛానల్లో న్యాచురల్గా హోమ్ రెమెడీస్ ఉన్నాయండి, బ్యూటీకి సంబంధించినవి, హెయిర్ కేర్కి సంబంధించినవి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సో ఇక ఇదంతా వేసేటప్పటికి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను గోరింటాకు అంతా పెట్టాక చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలా డిజైన్ వేయడం రావట్లేదు అనుకుంటే ఒక టూత్ పిక్ తోటి ఈ విధంగా ఎడ్జెస్లో ఫినిషింగ్ మనకు ఆల్రెడీ వస్తుంది అన్నట్లయితే ఈ విధంగా ఎడ్జెస్లో కూడా ఫినిషింగ్ ఇవ్వచ్చు. లేదంటే టూత్ పిక్ తోటి వేసుకోవచ్చు అండి, అగరబత్తి పుల్ల కానీ లేదంటే మ్యాచ్ స్టిక్ తోటి కానీ మనం ఈజీగా పెట్టుకోవచ్చు, ఓకేనా. లేదు అని అంటే ఈజీగా చందమామలు వేసేసుకోవచ్చు అండి, ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఈ డిజైన్ అయితే చేతి నిండుగా ఉంటుంది. చందమామలు అనేవి రొటీన్ కదండి, ఈ విధంగా ఫ్లవర్ టైప్లో వేస్తే కాస్త డిఫరెంట్గా ఉంటుందని. ఇక ఇది వచ్చేసి నేను కరెక్ట్గా ఒక 20 మినిట్స్ దాకా ఉంచానండి. సో 20 మినిట్స్ తర్వాత ఇక వాష్ చేస్తాను చూడండి. నేను రైట్ హ్యాండ్కి డిజైన్ ఏం వేసుకోలేదండి, మొత్తం అంతా అప్లై చేసేసాను అనమాట.
లెఫ్ట్ హ్యాండ్కి మాత్రం ఈ విధంగా ఫ్లవర్ వేసి రైట్ హ్యాండ్కి మొత్తం అంతా ఫుల్ మొత్తం అంతా అప్లై చేశాను. రైట్ హ్యాండ్కి కూడా చూడండి ఎలా పండిందో. సో చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. 100% ఎర్రగా పండుతుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక నేను వాష్ చేశాక చూడండి ఎంత ఎర్రగా పండిందో. రైట్ హ్యాండ్కి నా లెఫ్ట్ హ్యాండ్కి గోరింటాకు పెట్టేటప్పటికే మొత్తం అంతా పండిపోయిందండి. సో ఇంకాస్త అరచేతిలో గ్యాప్ ఉందని చెప్పి నేను మొత్తం రైట్ హ్యాండ్కి కూడా ఫిల్ చేసేసాను. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. చిన్నపిల్లలు ఎక్కువ సమయం ఉంచుకోలేరు కదండి, ఈ విధంగా ట్రై చేయండి. సో కొన్ని కొన్ని గోరింటాకు చెట్లు అయితే సరిగా పండవు, అలాంటప్పుడు మనం ఏం చేయలేం కదండి. కొన్ని చెట్లు మాత్రం చాలా మంచి రంగులో పండుతాయి. ఈ విధంగా ట్రై చేయండి, 100% మనకి మంచి రంగులో పండుతుంది. సో గోరింటాకు అవైలబుల్గా ఉంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయండి. గోరింటాకులో మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి అధికంగా ఉన్నాయి. సో ఔషధ గుణాలు అనేవి అధికంగా ఉన్నాయి. నెలకు 2 సార్లైనా గోరింటాకు పెట్టుకోవడం వల్ల, అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వారికి, పీసీఓడి ప్రాబ్లం ఉన్న వారికి, స్ట్రెస్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. సో అన్నింటికీ ఒకటని కాదండి, కొన్ని వందల బెనిఫిట్స్ ఉన్నాయి గోరింటాకు వల్ల. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. గోరింటాకు అందుబాటులో ఉంటే నెలకు 2 సార్లైనా గోరింటాకు అనేది పెట్టుకోండి, చాలా మంచిదండి. సో పౌడర్ తోటి కూడా తయారు చేసుకోవచ్చు. పౌడర్ తోటి ఎలా తయారు చేయాలి అంటే గోరింటాకు పొడి అనేది మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది. జస్ట్ 150 160 అలా పడుతుందండి. 1 కిలో వస్తుంది మనకు. దాదాపుగా ఒక 2-3 ఇయర్స్ వరకు అసలు పాడవదు. ఎప్పుడు కావాలంటే మనము గోరింటాకు తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా హెయిర్ ప్యాక్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో కావాలంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను 100% వీడియో చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా అడగండి, నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను, ఓకేనా? ఇంతకీ మీకు ఈ సింపుల్ అండ్ క్యూట్ డిజైన్ నచ్చిందా లేదా, ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇంకా ఇలాంటి గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. చాలామంది ఏంటంటే గోరింటాకు అనేది సరిగా పండక చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చాలామంది ఏంటంటే హెయిర్ ఫాల్ గురించి, అదేవిధంగా హెయిర్ గ్రోత్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. మన ఛానల్లో హెయిర్ గ్రోత్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఎంత బ్లాక్గా ఉన్నా సరే వైట్గా అవ్వడానికి కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, నేను వీడియో చేస్తాను. ప్రతి ఒక్క కమెంట్ని నేను చూస్తానండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇంకా మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Until then see you, bye bye. Thank you for watching. Love you all.